నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ నెల ఐదో తారీఖు లోపు మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక కేవలం ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు జమ అవుతుందని ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించాలని, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్ గారు ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తున్నారు. ఇక మరొక పది రోజుల్లో ఎన్నికలు జరగనున్నటువంటి నేపథ్యంలో రైతులందరూ కూడా ఊహించిన విధంగా రైతుల ఖాతాల్లోకి మనకు మరొకసారి ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనేది చూస్తే, రాష్ట్ర వ్యాప్తంగా గతంలో విడుదల చేసినటువంటి rythu bharosa డబ్బులు ఎవరికైనా జమ కాకుండా ఉంటే అటువంటి రైతులందరికీ కూడా మరొకసారి ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ నెల ఐదో తారీఖు లోపు ఈకేవైసీ మరియు ఎన్పీసీఐ లింక్ అనేది చేయించుకున్న వారికి మాత్రమే మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలు జమ అవుతుందని ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించాలని ఏపీ సీఎం జగన్ గారు అయితే తెలియజేశారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మనకు రైతులందరూ కూడా ఈ డబ్బులను అయితే తీసుకోవాల్సిందిగా ఏర్పాట్లు అయితే జరిగాయి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.